నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ Arabia లో ఒక దొంగ మనం చూసుకుంటే ఆ యొక్క వాహనంలో నలుగురు మహిళలు ఉన్నా సరే ఆ యొక్క వాహనాన్ని దొంగతనం చేసి అక్కడ నుంచి పారిపోయాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సౌదీ Arabia లో నలుగురు మహిళలు కారు లోపల ఉండగా ఒక కువైటీ పౌరుడి వాహనం దొంగిలించబడింది. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడు ఒక కిరాణా దుకాణం వద్ద ఆగినప్పుడు ఈ సంఘటన జరిగింది. ఒక కువైటీ పౌరుడు ఒక షాపు దగ్గర ఆపి లోపల మహిళలు ఉన్నారు కాబట్టి బండి స్టార్టింగ్ లోనే పెట్టేసి లోపలికి వెళ్లి కొన్ని వస్తువులను కొనుగోలు చేస్తూ ఉన్నాడు. ఇదే అదునుగా చూసుకున్న ఒక దొంగ మనం చూసుకుంటే ఆ యొక్క వాహనాన్ని దొంగిలించేందుకు ప్రయత్నం చేశాడు. అలాగే లోపల మహిళలు ఉన్నారని చెప్పి గ్రహించని ఈ యొక్క దొంగ మనం చూసుకుంటే అక్కడి నుంచి ఆ యొక్క వాహనాన్ని దొంగతనం చేసి వెళ్లిపోవడం జరిగింది. అలాగే కారులో కూర్చున్న మహిళలు ఎవరైతే ఉన్నారో గట్టి గట్టి కేకలు వేయడంతో అయితే ఆ యొక్క దొంగ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ యొక్క వాహనాన్ని అక్కడ వదిలిపెట్టేసి ఆ యొక్క మహిళలను వదిలిపెట్టేసి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అలాగే సమాచారం అందుకున్న సౌదీ పోలీస్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని సీసీటీవీ కెమెరాల ఆధారంగా ఆ యొక్క దొంగను అరెస్టు చేసినట్లు ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా సరే మనము ఎక్కడికైనా ఒక షాపుకు వెళ్ళినా, జమ్మియాకు వెళ్ళినా, సూకుకు వెళ్ళినా సరే దయచేసి బండి ఇంజన్ను ఆఫ్ చేయండి. బండి ఇంజన్ను ఆఫ్ చేయకుండా మనం కానీ లోపలికి వెళితే గాని ఇలా దొంగలు కాచుకొని వాహనాలను దొంగతనం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.